హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో ఉల్లిగడ్డ పీకనీకి వచ్చాము. కానీ ఉల్లిగడ్డ పీకుదామంటే ఎండిపోయింది. దీంట్లో నీళ్ళు పెట్టాలి.
నీళ్ళు పట్టినాక
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తము ఎండిపోయింది కాబట్టి పీకనీకి రాదు ఉల్లిగడ్డ. గడ్డి ఉడుకుంది చూడండి.
రేపు నీళ్ళు పడితే నీళ్ళు రేపు నీళ్ళు
నీళ్ళు పట్టాలి, దీంట్లో నీళ్ళు పట్టి వీకేస్తే వస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు తవ్వినా కానీ లాభం లేదు. ఇది దీంట్లో పార పెడితేనే ఉంటుంది. భూమి గట్టిగా అయిపోయింది పీకుదామంటే.
హలో
చూడండి ఇదంతా
అంతా నీళ్ళు నీళ్ళు పెట్టినాక
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇదంతా ఎండుకపోయింది. నీళ్ళు పెడితే ఇదంతా ఉల్లిగడ్డ ఆల్రెడీ ఒకటి తేలుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అట్టిగానే వస్తుంది కానీ భూమికి నీళ్ళు లేవు కాబట్టి
కరెంట్ లేదు,
కరెంటు పోయింది, కరెంటు లేదు. పీకనికి వచ్చినాము కానీ చూడండి, అయితే అట్టిగానే లేస్తున్నాయి. మళ్ళీ బాగా గడ్డి కూడా బాగుందండి ఇందులో.
హాయ్ ఫ్రెండ్స్, కరెంట్ లేదు, అందుకని నీళ్ళు లేక ఇది అంతా ఎండిపోయింది. కొంచెం వాటర్ నీళ్ళు పోసినాక ఎల్లిగ ఉల్లిగడ్డ అంతా వీకాలి, రేపు వీక్తాం. ఇప్పుడు కరెంట్ లేదు, కరెంట్ వచ్చినాక వీకాలి. ఈ మాడి ఏమన్నా ఎన్ని ఒకటి
ఎన్న పట్టెలు అన్ని మూడు ఆరు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది
పది ఉన్నాయి. పది పదిన ఆడ మూడు పన్నెండు ఉన్నాయి.
మూడు ఎన్ని రోజులు అయిపోతాయి? మన ఎన్ని రోజులు అయిపోతుంది?
అయిపోతుంది ఒక రోజులో పీకేయచ్చు. ఇది మంచి పారలే, ఫస్ట్ వారబెట్టినాక పీకాలి.
ఆరబెట్టినాక వీక్తే అయిపోతుంది. రెండు ఒక రోజు సాయంత్రం అయిపోతుంది అనుకో.
ఇది అయిపోతుంది ఒక రోజులో.
నువ్వు మొన్న వీకిందా బంతి పూలు అవి ఏంటి మిరప చెట్లు?
మొన్న కలిసిన కదా, మొన్న కలిసినాయి.
అది మాల్సిందే. ఇది బారబెట్టినాక పీకుదాం మంచిగా మిరప చెట్లు.
పారబెట్టినా కదా మొన్న
అదే
ఫ్రెండ్స్. నేనైతే మొన్న వారబెట్టినా మంచిగా అయినాయి చూడండి.
దీని గురించి అంటే ఇది వీకేసినాక అంతా ఇక్కడ ఇక్కడ ఇది కూడా వీకేసినాక ఇంట్లో మేము వేస్తే మంచిగా ఉంటుంది ఇంకా.
ఇందులో వేయాలి పుంటికూర ఇత్తులు, పుంటికూర చెట్లు పెట్టాలి ఇందులో. ఇది వీకేసినాక ఉల్లిగడ్డ వీకేసినాక పుంటికూర పెట్టేస్తే మంచిగా ఉంటుంది.
ఇది ఉల్లిగడ్డ ఉల్లిగడ్డనా? ఓకే ఫ్రెండ్స్, ఈ పారినాక మేము మళ్ళీ మళ్ళీ వీడియో చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే మేము పారబెట్టిన తర్వాత పీకేసేది ఉడికే మీకు చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్.
ఏ ఇట్రా ఇట్రా, గడ్డి లేదు ఇక్కడ ఉంది. గిల్ల గిల్ల గిది వీకాలి మనం రేపు. అది ఇక వారలేదు, పారినాక ఇట్రా.
Okay friends, next video రేపు పెడతాము. ఇది చూడండి, ఇప్పుడైతే ఇట్లుంది. ఇది పీకేది పీకేసిన తర్వాత ఉల్లిగడ్డ రేపు చూపిస్తాము next video.
ఓకే ఫ్రెండ్స్.
Okay friends, bye మరి.
బాయ్.